నేనైతే కాకానికి సర్వేపల్లి వైసీపీ టికెట్ రావాలని కోరుకుంటున్నానని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఎందుకంటే కొత్త అభ్యర్థి వస్తే చెప్పుకునేదానికి ఏమీ లేవని చురకలంటించారు. జగన్మోహన్ రెడ్డి త్వరగా సర్వేపల్లి వైసీపీ అభ్యర్థిగా కాకాని గోవర్ధన్ రెడ్డి పేరును ప్రకటించాలని కోరుతున్నానని తెలిపారు. కాకానికి మంత్రి పదవి రావడంతోనే జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీలను వైసీపీ నుంచి తరిమేశారన్నారు. వచ్చే ఎన్నికల్లో సర్వేపల్లి టికెట్ ఆయనకు రావడం కష్టమని చెబుతున్నారని చెప్పారు. కాకానికైతే నకిలీ పత్రాలు, నకిలీ మద్యం, దళితుల భూములు, కృష్ణపట్నం పోర్ట్, గ్రావెల్, క్వార్ట్జ్, మట్టి మశానం లాంటివి ఎన్నో గొప్పలు చెప్పుకోవచ్చని వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాపం ఎమ్మెల్యేలని ఎంపీలని అందరినీ తరిమేశాడు. ఆయనకి టికెట్ వస్తుందో రాదో అని అనుమానంగా ఉందని చెప్తున్నారు. నేనైతే ఆయనకే టికెట్ రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే కొత్త క్యాండిడేట్ వస్తే ఏమీ చెప్పుకోలేము. ఈయనకైతే నకిలీ మద్యం, నకిలీ పత్రాలు, దళితుల భూములు, కృష్ణపట్నం పోర్టు, గ్రావెల్, మట్టి, మశానం ఇవన్నీ చెప్పాలంటే కొత్త క్యాండిడేట్లకు చెప్పలేంగా. కాకాని అయితేనే ఇవన్నీ చెప్పుకునేది బాగుంటుంది. నేను కూడా కోరుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి తొందరగా కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే బాగుంటుందని.